కెపాసిటీ 50 కెపాసిటీ బస్సుది. బస్సు కెపాసిటీ 50 అయితే 130 మంది ఎక్కితే పోయి ఇంజన్ దాని మీద పోయి అంటుకునే ప్రమాదాలు వస్తాయి. అందుకే వాళ్ళు మేము చెప్తే వినడం లేదు. దానికని పోలీసు వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళని దింపేసి మిగతా సీటింగ్ కెపాసిటీ వరకు మాత్రం తీసుకొని పోగలుగుతాం.
ఒక నిమిషం, ఒక నిమిషం. చెప్పు ఇప్పుడు, చెప్పు.
ప్రతి అమావాస్యకి ఎమ్మిగనూరు నుంచి ఉరుగుందకి పోతున్నారు. ప్రతి అమావాస్య 9:30 వరకు ఇదే జనాభా ఉంటారు. వాళ్ళు పట్టుకొని పోతున్నారు బస్సుల్ని, కానీ ఎటువంటి సేఫ్టీ లేదు. మరి బస్సు వీళ్ళు యాజమాన్యం ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసేదంటే ప్రతి నెక్స్ట్ అమావాస్య నుంచి వీళ్ళు ఈ యొక్క సమస్యని పరిష్కరించాలని మేము కోరుతున్నాం.
కాదు, ఏం జరిగింది ఇంతకీ? ఎక్కడికి పోతుంది బస్సు? ఏం జరిగింది అసలు ఇప్పుడు?
ఓవర్లోడ్ అయింది. ఏమో జనం జరిగితే మా మీదకి వస్తుంది కదా.
ఏమంటున్నారు ప్యాసింజర్లు? ప్యాసింజర్లు ఏమంటున్నారు? ఏమంటున్నారు అసలు?
దిగమంటున్నారు.
ఇప్పుడు ఎందుకు వచ్చినారు స్టేషన్? మీరు ఎందుకు వచ్చినారు అసలు? స్టేషన్కి ఎందుకు వచ్చినారు మీరు?
వాళ్ళు జనాలు దింపని అంతే.
ఏమన్నారు పోలీసులు?